చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామహిమ, మహాఘనత, మహాప్రభావముతో నింపబడిన మా తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో ప్రభు, ఈ యొక్క ఉదయవేళ మీ ఏర్పాటు కర్మేలు మహిమాలయంలో ఆరాధన గావించి ఇంతవరకు స్వామి నీ మాటలు వినగోరుచున్న నాతో మాతో మాట్లాడి మహిమను పొందుమని వాక్యమైన యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం. ప్రభునందు ప్రియమైన వారులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరకు కృపా సమాధానము మరియు క్రిస్మస్ మహోత్సవ సంతోష ఆనందము అత్యానందము ప్రభు ప్రసాదించును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ భాగంలో మనము జాగ్రత్తగా గమనించినట్లయితే క్రిస్మస్ అంటే బహుమానముల పండుగ. అందరూ చెప్పండి, క్రిస్మస్ అంటే బహుమానముల పండుగ, లేక గిఫ్ట్ అంటారు, లేకపోతే కానుక అంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ప్రాముఖ్యముగా గమనించినట్లయితే బహుమాన పండుగలో ప్రాముఖ్యమైన అంశమును మనం జాగ్రత్తగా చూస్తే, కన్య అయిన మరియ తన గర్భాన్ని దేవుని కొరకును మరియు మనందరి జీవన విమోచన కొరకును ఆమె ఇచ్చి ఉన్నది. కనుక ఆమెకు ఆ రోజుల్లో చెప్పబడిన కాలంలో పెద్దగా ఘనత గమనించినట్లయితే ఆమె గురించి తెలియని వారు ఎవరు లేరు, ఆమె పేరు ఉచ్చరించిన వారు ఎవరు లేరు. అలాగే భక్తులలో ఎక్కువ శాతము ఆమె పేరుని నామకరణగా పెట్టువారై ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ప్రభువుని గురించి చెప్పిన మాట చెప్పిన మాట ఏంటంటే, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ఆమె గర్భమును దేవునికి బహుమానముగిచ్చినది. అయితే ఆమె ఆత్మట దేవుని పట్ల చాలా చాలా సంతోషాన్ని కలిగి ఉన్నట్లుగా మనము ఈ భాగంలో చూడగలం. ఈవేళ ఎంతమంది తమ యొక్క కన్యత్వాన్ని, తమ యొక్క పరిశుద్ధతను కాపాడుకొని దేవుని కొరకు ఇవ్వగలరు? అలా ఇచ్చినట్లయితే చాలా ధన్యులు. కనుక మనం గమనించినట్లయితే పూర్వకాలమందు ఎందరో భక్తులు వారు బ్రహ్మచారిగా ఉండి దేవుని కొరకు తమను తాము అర్పించుకున్న వారు, సమర్పణ చేసుకున్న వారు ఎందరో కలరు. మన కాలమందు కూడా మరికొందరు కలరు. ఇంకా మనము రెండవదిగా గమనించినట్లయితే యోహాను గారు రాసిన సువర్తమానము మూడవ అధ్యాయము పదహారవ వచనం.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దైవ భక్తులు యోహాను గారు తమ యొక్క భాగములో ఒక చక్కటి మాటను వారు పలుకుతూ ఉన్నారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
అంటే యోహాను గారి యొక్క ఉద్దేశం అంతా కూడాను వారి యొక్క సువార్త వివరణలో దేవుడు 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 అని వారు ఎక్కువగా సంబోధించు వారై ఉన్నారు. మనం గమనించినట్లయితే యోహాను గారు తమ యొక్క చిన్న వయసులోనే యేసు ప్రభు వారికి దగ్గరై ఉన్నారు. చిన్న వయసులోనే యేసు ప్రభు వారిని ప్రేమించు వారై ఉన్నారు. చిన్న వయసులోనే యేసు ప్రభు వారిని వెంబడించు వారై ఉన్నారు. దగ్గరగా అనేక సంగతులు ఎరిగిన వారు కనుక వారు చక్కటి మాట చెప్తా ఉన్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది.
లోకమును ఎంతో ప్రేమించెను.
ఎంత ప్రేమ అంటే అన్నిటికంటే పిల్లలే ఎక్కువ ఇష్టం. కానీ పిల్లలను కూడా ఇవ్వగలిగినంత ప్రేమ దేవునికి ఉన్నది. మనం గమనించినట్లయితే కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివానికి నశింపక నిత్యము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
కుమారుడు అనగా జనతేక కుమారుడు. అందరి కొరకు తన కుమారుని ఈ లోకానికి దేవుడిచ్చాడు. మనం గమనించినట్లయితే మొరియా పర్వతం పైన అబ్రహాము తన యొక్క కుమారుని ఇవ్వడానికట వెనకదీయలేదు. దేవుని మాటకు ఆయన విధేయతను చూపించారు. చూపించిన ఆయన యొక్క మరి ఆ భక్తిని దేవుడు గ్రహించి అబ్రహాముకి ప్రతిగా, ఆయన కుమారునికి ప్రతిగా తన కుమారుని అక్కడ అర్పించినట్లుగా మనము పొట్టేలు రూపములో చూడగలము. మరొక మాట చూద్దాం. అపోస్తులైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనములు. అపోస్తులైన పౌలు గారు ఆ
ఆయన దేవుని స్వరూపము కలిగి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం కొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని కొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
చూసినట్లయితే చూడండి, మనలను గొప్పవానిగా చేయడానికి, మనను దేవునికి దగ్గర, మనను దేవునికి దత్తపుత్రుడిగా చేయడానికి ప్రభువారు మన కొరకట తనను తాను ఎలా చేసుకున్నారంటే రిక్తునిగా.
చాలా తక్కువనిగా చేసుకొనుట అనేది ఆయన బహుమానమై ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ బహుమానము దేవుడే తన కుమారుని ఇచ్చుట. ఎవరైనా ఇవ్వగలరా? ఎవరైనా దేశం కొరకు, మన ఆ ప్రజల కొరకు తమ బిడ్డలను ఇవ్వగలరా అంటే చాలా మంది ఇవ్వగలరు. కానీ పరిపూర్ణంగా బలి అయ్యినంత ఇవ్వగలరంటే ఎవరు ఇవ్వలేరు. కనుక దేవదేవుడే తన కుమారుని మనందరికీ బహుమానం. అందుకే ప్రవక్త అంటాడు, యాలి అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. అంటే దేవుని కుమారుని మనకు దేవుడట దానముగా లేక బహుమానముగా ఇచ్చువారై ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ దేవదేవుడే మనకు బహుమానముగా ఇవ్వబడినట్లు మనము చూసినట్లయితే మనము ఆయనకి ఏమైనా ఇవ్వగలమా? మూడవదిగా రెండో లూకాగా రాసిన రెండవ రెండో లూకాగా రాసిన సువర్తమానం రెండవ అధ్యాయము ఏడవ వచనము.
తన తొలిచూలి కుమారుని కని తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో వారికి స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను.
మూడవదిగా గమనించినట్లయితే ఆ మనము గమనించినట్లయితే బెత్లెహేము, బెత్లెహేము అంటే మనందరికీ తెలుసు, రొట్టెల ఇల్లు. మరొక అర్థములో గొర్రె మాంసము, లేక దేవుని యొక్క పరిపూర్ణ సమర్పణ లేక బహుమానము బెత్లెహేము. ఈ సమృద్ధి కలిగిన బెత్లెహేము చాలా చిన్న గ్రామము. అయితే ఆ చిన్న గ్రామము కూడా దేవుని కట ఒక పశువుల పాకనిచ్చిందట దేవుని కోసం. ఆ బెత్లెహేము ఏమిచ్చింది? పశువుల పాక. మనం గమనించినట్లయితే ఆ చరిత్ర, మనము పూర్వకాల చరిత్రను మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ పాక లేక ఆ స్థలము బోయాజు గారిది. బోజ బోయాజు గారి తర్వాత చాన్నాళ్ళకి దావీదు గారికి వచ్చింది. తర్వాత దావీదు గారు మరొకరికి ఇచ్చారు. అది ఆ కాలానికి ఎలా మారిపోయిందంటే ఛత్రముగా మారిపోయింది. యాత్రికులైన వారు దాంట్లో బస చేయడానికి వారు వెళ్తా ఉన్నప్పుడు పశువులతో వస్తారు కనుక పశువులను ఆ అక్కడ కట్టుకోవడానికి వాటి మేత కొరకు అవన్నీ ఏర్పాటు చేయబడిన స్థలమును ప్రభువుకు ఆ బెత్లెహేము ఇచ్చి ఉన్నది. మనకు దేవుడు చాలా ఇస్తా ఉన్నాడు. మనము దేవునికి ఏమైనా ఇవ్వగలుగుతున్నామా? దేవునికి ఇవ్వడానికి మనము ఏమైనా ముందుకు వస్తున్నామంటే ఆ మా దగ్గర లేదు, మా దగ్గర లేదు అంటారు. కాబట్టి ప్రభువునకట బెత్లెహేము గ్రామము పశువుల పాకను ఇచ్చి ఉన్నది. మన గృహము చాలా పెద్ద గృహము, మనం నివసించడానికి చాలా పెద్ద భవంతులలో చాలా గృహాలు నిర్మించుకుంటాం చాలా అందంగా. దేవునికి ఏమైనా ఇవ్వగలమా?
అదే దైవ భక్తులు చెప్పిన, దైవ జానులు, దైవ జానపరులు చెప్పిన మంచి మాట ఏంటంటే, మీ ఇంటిలో దేవునికి స్థలమున్నదా? మీ ఇంటిలో ప్రార్థనకు స్థలమున్నదా? కనుక ఆ బెత్లెహేము ప్రభునకు పశువుల పాకను ఇచ్చి ఉన్నట్లుగా మనము చూడగలము. నాలుగవదిగా జాగ్రత్తగా గమనిస్తే లూకాగా రాసిన సువర్తమానము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము.
దానికి ఇదేమి ఆనవాలు?
లూకా
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి.
ఆనవాలు, ఆనవాల్లో భాగముగా పశువుల పాక ప్రభునకు ఏమిచ్చిందో తెలుసా? పశువుల తొట్టే, పశువుల తొట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చిన్న విషయాన్ని మీకు జాగ్రత్తగా మరి గమనించినట్లయితే తెలియపరుస్తా. ఆనవాలు, దేవదూత గాబ్రియేలు గారు దేవదూత ఈ పశువుల కాపరి లేక గొర్రెల కాపరులకు చెప్పిన ఆనవాలు ఏంటంటే, ఇదిగో ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకోవడం మీరు చూస్తారు అన్నారు. ఏమండి, ఆనవాలు, అది కూడాను రాత్రి వేళ, అది కూడాను చీకటి వేళలో మన కాలంలో ఉన్నట్లు కాదు. కానీ ఆ ఆనవాలను పట్టుకొని వారు అక్కడి నుండి అక్కడి నుండి కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి ప్రభువారు ఉన్న చోటుకు వచ్చారు. నేను తెలియపరుస్తున్న మంచి మాట ఏంటో తెలుసా? మనకు కూడా దేవుడు రెండవ రాకడ ఆనవాలిచ్చారు, ఆనవాలిచ్చారు. ఏంటా రెండవ రాకడ ఆనవాలంటే, అక్కడక్కడ కరువులు, మన కాలమందు కరువులు వచ్చినాయా లేవా? ఏమండి, సంచి డబ్బులు పట్టుకెళ్తే సంచెడు సరుకులు వస్తున్నాయి, అంతేనా? మరి ఆ కాలంలో కొద్ది డబ్బులు తీసుకెళ్తే ఎక్కువ సరుకులు వచ్చేవి. అలాగే చాలా కరువు కనబడతాం. రెండోది యుద్ధములు. ఏమండి, ఎక్కడ చూసినా యుద్ధాలు, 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 యుద్ధాలు. ఇవి ప్రభు చెప్పిన ఆనవాలు. ఇంకా మనం గమనించినట్లయితే ప్రేమ చల్లారుట. ఏమండి, ఎవరికి ప్రేమ లేవు, ప్రేమ లేవు, కుటుంబాలు లేవు, ఆ బంధువుల్లో లేవు, ఆ తర్వాత తర్వాత బిడ్డల్లో లేవు, సొంత వారు అనుకున్న వారు లేవు, స్నేహితుల్లో లేవు, అందమ్ముల్లో లేవు, మరి స్నేహితుల్లో లేవు. అక్కడెక్కడ చూసినా కానీ ప్రేమ చల్లారిపోయింది. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అక్రమం విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోయింది. కాబట్టి మనం గమనించినట్లయితే మనందరి కొరకు ఆ దేవదేవునికి ఈ పశువుల పాక ఏమిచ్చిందో తెలుసా? తొట్టే, తొట్టే. కాబట్టి ప్రభు రెండవ రాకడకు సమీపమవుతున్న మనము ప్రభు యొక్క ఆనవాలను బట్టి రెండవ రాకడకు మనం ఏం చేయాలి? సిద్ధపడాలి, సిద్ధపడాలి. వారట తమ మందను విడిచి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. తమ మందను విడిచి ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డారు సిద్ధపడ్డారు. మనం గమనించినట్లయితే ఇలాంటి కాలమే, చలికాలమే, మంచు కాలమే. అయితే మంచులో బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం కదా. ఇప్పుడు మరి కొంత ప్రయాణం చేసి రావడానికి చాలా కష్టతరం అయింది. చాలా టైం అయినా కానీ మంచు పడతా ఉంది, చలేస్తా ఉంది. మరి ఆ కాలమందు వారు వెళ్ళి ఆ తొట్టెలో పండుకున్న శిష్యును చూచారు. పశువుల పాక ఏమిచ్చిందట ప్రభునకు? తొట్టెను ఇచ్చి ఉన్నది. ఐదవదిగా మత్తయి గారు రాసిన సువర్తమానము రెండవ అధ్యాయము రెండవ వచనం. మత్తయి గారు రాసిన సువర్తమానము
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆయన తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితమని చెప్పిరి.
ఐదవదిగా ఆకాశమట నక్షత్రాన్ని ఇచ్చింది. ఏం చేసిందంట? ఆకాశంలో నక్షత్రమును దేవుని కొరకు ఇచ్చింది. అది కూడా ప్రత్యేకమైన నక్షత్రం. వారు ఖగోళ శాస్త్రజ్ఞులు పరిశీలన చేసి పరిశీలన చేసి ఆ నక్షత్రం చూచి వీళ్ళంటారు, మేము ఆయన నక్షత్రము చూచి. ఆ నక్షత్రం పేరేంటి? ఆయన నక్షత్రం.
నక్షత్రం.
కనుక ఆకాశము సృష్టికర్తను దేవునికి నక్షత్రం ఇచ్చినట్లుగా మనము చూడగలము. ఆ నక్షత్రం పట్టుకొని ఎక్కడో దూరం నుండి దూరం నుండి దాదాపుగా మరి రెండు సంవత్సరాలు వారు ప్రయాణం చేసి వచ్చి ప్రభువును కనుగొని ప్రభువుని వారు ఆరాధించారు. దీనికి కారణం ఏంటంటే నక్షత్రము. మనము కూడా ఈ వేళ చాలా మందిని దేవుని యొద్దకు నడిపించవలసిన వారమై ఉన్నాము. మనం రావడం కాదు, చాలా మంది ఏం చేయాలట? దేవుని యొద్దకు నడిపించుకుని రావాలి. మనము అలా నడిపిస్తే మనం ఏం ఎలా మారిపోతామంటే ఆయన నక్షత్ర. ఆ రోజు వచ్చింది ఒక నక్షత్రం, ఈవేళ ప్రపంచవ్యాప్తముగా చాలా నక్షత్రాలు తయారవుతా ఉన్నాయి, పనిచేస్తా ఉన్నాయి. చివరిగా ఆరోదిగా గమనించినట్లయితే లూకా గారు రాసిన సువర్తమానము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. లూకా గారు రాసిన సువర్తమానం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ప్రభునందు ప్రియమైన వారలారా, ఆరోదిగా మనందరికంటే సృష్టి కంటే ముందుగా చేయబడిన దేవదూతలు కూడా కానుకిచ్చారంట, ప్రభు బహుమానం ఇచ్చారంట. ఏంటా బహుమానం అంటే ఆయన వర్తమానమును తెలియపరిచారు. ఏంటంట? ఆయన వర్తమానం, ఆయన జనన వర్తమానము పరలోకము నుండి భూలోకానికి మనుషుల యొద్దకు వచ్చి ఆ వర్తమానాన్ని తెలియపరిచి ఉన్నారు. దూతలు ఇచ్చిన బహుమానం ఏంటి? వర్తమానం అందించుట. ఈవేళ మనము ఎంతమందికి దేవుని సంగతులు చెప్పగలమో మనము కూడా ఆయన దూతలుగా మారగలము. మనము కూడా ఆయన దూతల వలె మారగలము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దూతలు అనగా గాబ్రియేలు దూత గారు, అలాగే మరికొందరు దూతలు, వీళ్ళందరూ కలిసి ఏం చెప్పారట? రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
పుట్టి ఉన్నాడు.
ఈవేళ మనం ఏం చేయాలట?
పెండ్లి కుమారుడు మీ కొరకు రాబోతున్నాడని చెప్పాలి. ఏంటి ఈవేళ మనం ఏం చేయాలంటే పెండ్లి కుమారుడు మీ కొరకు రాబోతున్నారు. ఏడవదిగా గమనించినట్లయితే లూకాగా రాసిన సువర్తమానము రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు.
వెంటనే పరలోక సైన్య సమూహము
పరలోక సైన్య సమూహం వారు ఇచ్చిన అర్పణ ఏంటో తెలుసా? సర్వోన్నత స్థలములో దేవునికి మహిమ, ఆయన ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానము. అనగా వారు స్తోత్రము చేసిరి. ఏమండి? స్తోత్రము చేసిరి. భక్తిహీనులు ప్రార్థన చేస్తారట, భక్తులైన వారు దేవునికి స్తోత్రం చేస్తారట. మళ్ళీ చెప్తున్నా, భక్తిహీనులు ప్రార్థన చేస్తారట, భక్తులైన వారు దేవునికి స్తోత్రం చేస్తారట. యోబు గారు తెలుసు కదా, యెహోవా ఇచ్చెను.
యెహోవాయే తీసుకొను ఆయన.
కాబట్టి అలా చేయగలిగిన వారు భక్తులు. దేవా ఇది చేయ, దేవా అది చేయ అని మనము ప్రార్థన చేస్తే మనము భక్తుల వరుసలో చేరలేము. కనుక దేవుని ఎల్లప్పుడూ ఏం చేయాలంట? స్తోత్రం చేయాలి, స్తుతి చేయాలి, స్తుతులు వెనక స్తుతులు చేయాలి. దైవజనులు మరి మనకు చక్కటి స్తుతుల పుస్తకమును వ్రాసి ఇచ్చిన వారై ఉన్నారు. చివరగా ఎనిమిదవదిగా లూకాగా రాసిన సువర్తమానము రెండవ మత్తయిగా రాసిన సువర్తమానము రెండవ అధ్యాయము పదకొండు పది పదకొండు చూడండి.
వారు ఆ నక్షత్రమును చూచి
వారా నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును ఆయనకు కానుకలుగా సమర్పించుట.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చూడండి, జ్ఞానులు వీరు చిన్న వయసు వారు కాదు, చాలా జ్ఞానం గలవారు, పెద్ద వయసు గలవారు, అనుభవం గలవారు. అయితే వీరు ఆ నక్షత్రమును పట్టుకొని చాలా దూరం ప్రయాణం చేశారు. ఆ నక్షత్రం ద్వారా ఆయనున్న చోటికి వచ్చారు. ఆ నక్షత్రము ఆయనున్న చోటికి నిలిచినప్పుడట వారా నక్షత్రమును చూచి, ఆ నక్షత్రం ఏ నక్షత్రం? ఆ నక్షత్రం. వారా నక్షత్రం అనగా ఆయన నక్షత్రమును చూచి అత్యానంద భరితులై. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములోకి వచ్చిన ప్రియులారా, మీలో అటువంటి ఆనందం ఉందా? అటువంటి అత్యానందం ఉందా? ఆయనను చూచినందున వారా నక్షత్రమును చూచి ఆ లోపలికి వెళ్ళారట. అంటే యేసు ప్రభు వారు యేసు ప్రభు వారి జ్ఞానులు వచ్చినప్పటికి ఎక్కడున్నారు వాళ్ళు అంటే ఇంటిలో లేరు, సారీ పశువుల పాక దగ్గర లేరు. ఎక్కడున్నారంట? అద్దె ఇంటిలో ఉన్నారు.
వారి ఇంట్లోకి వెళ్ళి ఆయన ఏం చేశారంటే వారు పూజించారు. మొట్టమొదటి చేసింది వారు సాష్టాంగ నమస్కారం చేశారు, ఆయనను ఆరాధించారు. ఆరాధించిన వారు ఊరికే వెళ్ళిపోకుండా వారి తెచ్చుకుని ఆ పెట్టెలు విప్పి ప్రభువునకు విలువైన బహుమానములు ఇచ్చారు. ఈవేళ మనం గమనించినట్లయితే క్రిస్మస్ అంటే బహుమానముల పండుగ. ఒకరికొకరు బహుమానములు పంచుకోవడం, ఒకరికొకరికి ఆ శుభవచనములు పలకడం, ఒకరికొకరికి సువార్త తెలియపరచడం, ఒక్కొక్కరు ఒకరిని మనము ప్రోత్సాహపరచడము, ఒక్కొక్కరిని మనము ఘనపరచడము, అలా చేయగలిగినట్లయితే మనకు మించిన వారు ఉండరు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కడవరి వేళలో ఈ కడవరి వేళలో దేవుడు మీకు ఎన్ని బహుమానములు ఇవ్వగలడో, ఆ బహుమానముల కొరకు నీవు ఎంతగా ఎంతగా ఆశతో ఎదురు చూడాలి, ప్రాముఖ్యముగా కష్టపడాలి, ప్రాముఖ్యముగా దేవునిని నీవు ఆ కష్టపడి ఆరాధించాలి, మహింపరచాలి, ప్రకటించాలి, పూజించాలి, నిన్ను నీవు ఆయనకి అర్పించుకోవాలి. తండ్రి గారు తనువు నాదిది గోగై కొనుమేయా
ప్రభువాని పలికి ప్రార్థింపమి.
పలుకే ప్రార్థించెంపు. మన బ్రతుకును ఆయనకి ఏం చేయాలంట? సమర్పణ చేసుకోవాలి. వారు గొప్పవారైనా కానీ శిశువులో ఉన్న దేవునిని వారు చూచి, ఆ గొప్ప దేవుని చూచి వారు తమను తాము తగ్గించుకున్నట్లుగా ఈవేళ కూడా మనము మనమును తగ్గించుకొని ప్రభువును మనము మహింపరచగలిగిన, ఆరాధించగలిగిన, స్తోత్రం చేయగలిగిన ధన్యత ప్రభు మనకు ప్రసాదించును గాక. ఆమేన్. అందరికీ క్రిస్మస్ మరణాత.
రండి రండి రండయో రక్షకుడు పుట్టెను, రండి రండి రండయో రక్షకుడు.